హలో అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఈవినింగ్, ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. మేడే కదా ఈరోజు, బుజ్జికి కూడా హాలిడే ఉందన్నమాట. సో హన్షు అయితే ఇంకా ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం మార్నింగ్ నుంచి వాడికి అసలు బోర్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. హాలిడేస్ కదా, స్కూల్ కూడా లేదు కాబట్టి బోర్గా ఫీల్ అవుతున్నాడు. మార్నింగ్ నుంచి అడుగుతున్నాడు ఎక్కడికి వెళ్దామని. సో అందుకోసం ఇప్పుడు బయటికి వెళ్దాము, ఎక్కడికైనా ఇంకా ఫిక్స్ అవ్వలేదు, బయటికి వెళ్దామని అయితే అనుకున్నాము. చుట్కీ దగ్గరికి వెళ్దామని వాడు అంటున్నాడు, చూడాలి ఎక్కడికి వెళ్తాము. సో ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసేవాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్దాం మనం చుట్కీ దగ్గరకా. వాడైతే చుట్కీ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అంటున్నాడు, చూడాలి ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పేసి చుట్కీ అంటుంది. ఎక్కడికి వెళ్తామో మరి చూద్దాం. ఇప్పుడే అట్లా ఫ్రెష్గా స్నానం చేసి బయలుదేరుతున్నాము, అయినా కూడా అసలు స్నానం చేయకపోతే ఎట్లుంటుందో అట్లుందనమాట ఫీలింగ్. అసలు ఎంత వేడిగా ఉందంటే ఎండ అయితే ఫుల్గా ఉంది ఈరోజు. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది, అయినా కూడా ఫుల్ వేడిగా ఉందన్నమాట. ఇట్లా ఉక్కపోత వచ్చేస్తుంది. హన్షు ఎట్లా వెళ్దాం? బండి మీద వెళ్దామా? ఎలా వెళ్దాం? బండి మీద వెళ్దామా? పద. ఇక్కడైతే రోడ్డు వేశారు కదా, దిగడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. ఇలా వెళ్ళి అక్కడ నుంచి కిందికి దిగుతున్నాం మేము. ఇంకా ఇది క్లీన్గా చేసడానికి ఎన్ని డేస్ పోస్తారు వాటర్ తెలీదు. మొత్తానికైతే అలా స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తాం అనేది అయితే తెలీదు. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒకరు నిమిషాంబికా దేవి టెంపుల్ లొకేషన్ కావాలని అన్నారంట, దానికోసం అక్కడైతే ఆగామన్నమాట. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా నేను టెంపుల్ కూడా మీకు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మెయిన్ అమ్మవారు అనమాట, బయట రోడ్ పై కూడా కనిపిస్తారు. సో అది లొకేషన్ షేర్ చేసుకున్నాక ఇంకా అక్కడ A to Z బజార్లో కొంచెం పని ఉందని చెప్పేసి అయితే అక్కడ ఆగాము. సో ఈలోపు అలా లోపల ఏమేమి ఉన్నాయని చూద్దామని చెప్పేసి నేనైతే అలా ఒక రౌండ్ అయితే వేసేసాను అనమాట. కానీ A to Z బజార్లో మొత్తం అన్నీ A to Z ఉంటాయి కదా, ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది. రీజనబుల్గా నాకైతే ఒక్కటి కూడా ఏం కనిపించలేదండి, కొంచెం ఎక్కువ ప్రైజే అనిపించింది. ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా హన్షుగాడు అయితే వాడికి కావాల్సిన ఏమున్నాయా అని చెప్పేసి సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాడు. కానీ అక్కడ దాంట్లో ఒక సైడ్ ఇవన్నీ చూసి అన్నీ నా దగ్గర ఉన్నాయే ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకోని ఒక్కటి కూడా ముట్టుకోలేదన్నమాట. ఇది కావాలా అని అడిగితే కూడా నాకు వద్దు అని చెప్పేసి చెప్పేశాడు అనమాట. ఈ టాయ్స్, చిన్న చిన్న కార్లు అవన్నీ కూడా. కానీ ట్విస్ట్ ఏంటంటే వాడికి కావాల్సినవి అన్నీ అవతల పక్క ఇంకొక సెక్షన్లో చాలా టాయ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అవి చూడలేదు, బా వద్దంటున్నాడు కదా ఎంత బుద్ధిమంతుడు అయ్యాడో నా కొడుకు అని చెప్పేసి అయితే అనుకున్నాను.
ఇక అలా నడుచుకుంటూ ముందుకెళ్తే అనమాట ఇక్కడ అన్ని ఇట్లా రోళ్ళు అవి ఉంటాయి కదండి దంచుకోవడానికి. సో ఇవి ఎప్పటి నుంచో నేను తీసుకుందాం అనుకుంటున్నాను ఒక చిన్న సైజ్ది, బట్ ఎప్పుడు మళ్ళీ చూసి అక్కడ పెట్టేస్తున్నాను. సో ఈసారి కూడా అంతే అయిపోయింది, చూసేసి అక్కడ పెట్టేశాను. ఇదేదో కొంచెం చూడడానికి బాగా అనిపించింది అనమాట. ఇది వైట్ కలర్లో ఉంది కదా, అది కూడా ఇట్లా దంచుకోవడానికి యూజ్ చేస్తారేమో, బట్ బాగా నచ్చింది. సో అలా అలా ముందుకెళ్తుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి మొత్తం టాయ్స్. హన్షుగాడి దగ్గర లేని రకరకాల టాయ్స్ ఉన్నాయి అనమాట. దాంట్లో ఒక చెత్త బండి ఉంటుంది కదండి, అంటే చెత్తని డంపింగ్ యార్డ్లోకి వేసే వెహికల్. సో అలాంటిది వాడి దగ్గర లేదనమాట. సో ఇంకా అది పట్టేసుకున్నాడు. దానికి అదేమో అంత క్వాలిటీగా ఏం లేదు. దాని కాస్ట్ చూస్తేనేమో 350 అరౌండ్ 400 అలా ఉందన్నమాట. సో దానికి అంత ఇన్వెస్ట్ చేయడం చాలా వేస్ట్ అనిపించింది. లాస్ట్కి ఇంకా వాడిని బుదిగరిచ్చి అయితే కొనకుండానే వచ్చేసాము.
చూడు,
ఇప్పుడే చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. చుట్కీ గాడు నిద్రపోతున్నాడు. చుట్కీ తల్లి హాయ్ హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డ కర్రీ.
ఏ ఇదేంది పైకి తేలింది మొత్తం?
అది అంగన్వాడీలో ఇచ్చిన ఎక్స్ ఐటమ్ మొత్తం సీగుడ్లు అయినాయి, ఖరాబ్ అయినాయి.
కాదు అసలు దీని లోపల ఏమన్నా ఉందా అసలు?
ఏం లేదు అందులో. అది తేలితే కథమే అయితే గుడ్డు పని, అది ఉండనే వద్దు. ఎట్లా తేలింది చూడు,
అట్లా కాదు, అసలు దీని లోపల ఏం లేకపోతే ప్లాస్టిక్ గుడ్డ ఎట్లుంటుంది అంటే నార్మల్ షెల్లే ఉంటే ఎట్లుంటుంది అట్లుంటుంది, అసలు ఏం లేదు.
వేస్ట్. తేలుతా.
చుట్కి తల్లి ఇచ్చుడు ఇచ్చుడు, ఆ ఎక్కడైంది ఎక్కి చూపు అమ్ముని.
చుట్కీ నీకోసమే.
సో ఇంకా అలా చాలాసేపు టైం అయితే స్పెండ్ చేసి మాట్లాడుకుంటూ కూర్చున్నాము. హన్షు చుట్కీ అయితే బాగా ఆడతారనమాట. డింపు ఆడుంటేనైతే ఇంకా అల్లరి చేస్తారు, వీళ్ళు ఉంటేనేమో ఆట ఎక్కువ ఆడుతూ ఉంటారనమాట. సో ఇంకా అట్లా 9 వరకు అలా స్పెండ్ చేసాము అక్కడ టైము. సో ఇంకా 9 తర్వాత ఇంకా హన్షుకి అయితే తినిపించడం స్టార్ట్ చేశాను నేను. వాడు చాలా లేట్గా తింటాడు అనమాట. వాడిని మాటలలో పెట్టేసి ఫోన్ చూపిస్తూ లేదంటే ఏదైనా ఆట ఆడుతూ మాట్లాడిపిస్తూ తినిపిస్తున్నాను అనమాట. ఈ హన్షుగాడు ఈ మధ్యలో కొత్తగా చూస్తున్నాడు, నేర్చుకున్నాడు, అది రీల్స్లో చూసాడో ఏమో తెలియదు. మమ్మీ హార్ట్ సింబల్ పెట్టు అని అంటాడు అనమాట. లేదంటే ఊరికే హైఫై కొడుతూ ఉంటాడు. లిటరల్లీ ఒకరోజు అత్తయ్య అక్కడికి వెళ్ళిపోయింది ఆ రూమ్ దగ్గరికి, హైఫై కొట్టకుండా వెళ్ళిందని చెప్పేసి ఏడ్చి మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి హైఫై కొట్టిపించుకునే వరకు ఏడ్చాడు అనమాట. సో అంత అలవాటు అయిపోయింది వాడికి హైఫై కొట్టడం అనేది. సో ఇంకా హన్షుగాడు తిన్న తర్వాత అయితే ఇంకా మేము తినడానికి రెడీ అయిపోయామన్నమాట. చెల్లైతే ఇక్కడ మంచిగా ఆలూ ఫ్రై చేసేసింది. ఆలూ ఫ్రై ఇంకా పచ్చిపులుసు చేసింది అనమాట. పచ్చిపులుసు లేకపోతే మా ఆయనకు అస్సలు ముద్ద దిగదండి. సో ఇంకా తిన్న తర్వాత మేమైతే బయలుదేరాము. బాయ్ శ్రీ.
Chutki bye.
Bye bye చెప్పు చిచ్చకు, బాయ్ చెప్పు.
పిల్లంతా
స్టాండ్.
చుట్కీ బాయ్.
స్టాండ్ అయ్యి బేటా.
బాయ్.
నువ్వు స్టాండ్ అయ్యవా? Cycle stand.
Bye Chukki తల్లి. అంశు బాయ్ చెప్పు చెల్లకు.
కిస్ పెట్టుకో చెల్లి, అన్న కిస్ పెట్టుకో. ఎందుకు మళ్ళీ రేపు వచ్చి నువ్వు తీస్తావా? రేపు వస్తావా నువ్వు మళ్ళా? అప్పటిదాకా ఈయనే ఉండాలా? నేను బయట ఊడవద్దా? ముగ్గు వేయొద్దా?
పప్పు చేయిపో చెల్లకు.
ఇక్కడ దూరం పెట్టు కదా, ఇక్కడ పెట్టు కదా.
సో ఇంకా ఇక్కడ హన్షు అయితే ఆ సైకిల్తో ఆడాడు పక్కన వాళ్ళదనమాట. మళ్ళీ నేను వచ్చి తీసే వరకు ఈ సైకిల్ ఇక్కడ నుంచి తీయొద్దు అని చెప్పేసి సిరికి చెప్తున్నాడు. అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా హన్షుగాడు అయితే గుర్తు చేస్తున్నాడు, అప్పుడు చూసినా మనం టాయ్ కొనియలేదు కదా, ఇప్పుడు వెళ్ళే దారిలో షాప్ దగ్గర ఆపు డాడీ అని చెప్పేసి వాడినైతే ఇంకా కష్ట కష్టాలు పడి మరిపించుకుంటూ అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. షాప్ కనిపించినప్పుడు అయితే ఇంకా వాడు లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటే రైట్ సైడ్లో చూడు చూడు అని చెప్పేసి చూపించేసాము. సో ఇదన్నమాట ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.